Hi friends, welcome to my channel. Friends, ఉసిరికాయ పచ్చడి పెట్టే విధానం చూసుకుందాం. ఫ్రెండ్స్, ఉసిరికాయ చట్నీ పెట్టాను. హెల్త్ కూడా చాలా మంచిది ఉసిరికాయ చట్నీ. ఇంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ సీజన్లో ఉసిరికాయలు బాగా వస్తాయి కాబట్టి టేస్టీ ఉంటుంది, హెల్త్కి బాగుంటుంది. ట్రై చేయండి. ముందుగా ఉసిరికాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా తూడ్చుకోవాలి. తడి లేకుండా తూడ్చుకొని ఫ్యాన్కి అలా కాసేపు అలా ఆరబెట్టి, తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. తడి లేకుండా మంచిగా క్లీన్ చేసుకొని ఆయిల్లో దోరగా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే లోపల ఉడకదు. మంచి గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నా గోల్డ్ కలర్ వచ్చిన ఉసిరికాయల్ని కొంచెం చల్లార్చుకొని, చల్లగైన తర్వాత కొంచెం ఒక గ్లాస్ కేజీ ఉసిరికాయలకి ఒక గ్లాసు కారం, ఒక గ్లాస్ సాల్ట్, అంటే గ్లాస్ కాదు, కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేస్తే ఎక్కువ అయిపోతుంది కదా. ఒక గ్లాస్ కారం, పసుపు, ఇది ఆవా మెంతు పిండి, అందులో కొంచెం ఎల్లిపాయలు వేసి
తనకు రెస్టారెంట్ మళ్ళీ మజా వచ్చింది.
చేసాను, మిక్స్ పట్టాను. ఒక లెమన్ ఒక లెమన్ కూడా వేస్తే బాగుంటుంది.
కొత్త నోర్ గ్రీన్ చిల్లీ మరియు సోయా సాస్ తో. ఇంకో చైనీస్ డిష్ తెప్పిద్దాము. నోర్ రెస్టారెంట్ లాంటి చైనీస్ మీ ఇంట్లోనే.
చింతపండు కూడా వేస్తారు, నేనైతే లెమన్ వేసుకున్నాను. తర్వాత పోపు ఎల్లిపాయలుతో కొంచెం పోపు వేసుకొని పోపుని అందులో వేసి కలిపేస్తే
You తాగుతావా? నేను తాగుతా.
అబ్బా, ఎప్పుడు దెబ్బని పెట్టి వాళ్ళని అలా నమ్మకూడదు.
అంటే మేము చూసి మనసులో నిర్ణయించుకోము, వాసనతో తెలుసుకుంటాం.
సరిపోతుంది. మంచిగా కలిపేస్తే కలర్ఫుల్ ఉసిరికాయ చట్నీ రెడీ.
నేను పాపని ఎలా
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.